హలో నమస్తే. ఇప్పుడే ప్రేమిస్తే మూవీ చూసి రావడం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. స్వాతి వర్మ, ప్రీతి నేహ జంటగా తెరకెక్కించగా లక్ష్మీ పప్పుల సమర్పణలో భాను దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమా ఇన్డెప్త్ రివ్యూలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎమోషనల్ సీన్ తో కథ మొదలయ్యింది. తర్వాత ఫ్లాష్ బ్యాక్ లోకి వెళ్ళిపోతుంది. శారద అనగా విజి చంద్రశేఖర్ భర్త చనిపోవడంతో లవ్ చేస్తున్న కొడుకే స్వాతి వర్మ అతనేనని బతుకుతూ ఉంటుంది. స్వాతి తన కాలనీలోకి వచ్చిన ఒక అమ్మాయి అనగా ప్రీతి నేహాని ప్రేమిస్తూ ఉంటాడు. నీతో రొమాన్స్ చేయాలని ఆమెకు ప్రపోజ్ చేస్తాడు. ప్రీతి అయితే సిల్లీగా తీసుకుంటుంది. అయితే స్వాతి తన వెనకే పడుతూ ట్రై చేస్తూ ఉంటాడు. ప్రీతి వాళ్ళ ఇంట్లో తెలిసి ప్రాబ్లం అవుతుంది. ప్రీతి స్వాతిని ప్రేమించాలంటే కొన్ని కండిషన్లు పెడుతుంది. కానీ కొన్ని కారణాల వల్ల స్వాతిని ప్రీతి వదిలేసి వెళ్ళిపోతుంది. ప్రీతి పెట్టిన కండిషన్లు ఏమిటి? వదిలేసిపోతే స్వాతి ఏమయ్యాడు? కొడుకు కోసమే బ్రతుకుతున్న శారద ఏం చేసింది? ప్రీతి స్వాతి లైఫ్ లోకి వస్తుందా? ఇవన్నీ విషయాలు తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. ఎలా ఉందంటే హీరోని హీరోయిన్ వదిలేసి హీరో పిచ్చోడు అవటం ఎమోషనల్ సీన్ తో కథ మొదలుపెట్టి ఫ్లాష్ బ్యాక్ లోకి వెళ్తాడు. స్టాప్ చాలా చాలా రెగ్యులర్ లవ్ స్టోరీ సినిమా లాగే అవపడుతుంది. హీరో హీరోయిన్ ఎంటబడతాం పాటలు ప్రపోజల్ తోనే సాగుతుంది. హీరోయిన్ రొమాంటిక్ ఓకే అన్న తర్వాత కథ అయితే ఆసక్తిగా మొదలవుతుంది. సెకండ్ హాఫ్ లో గతాన్ని చూపిస్తూ కొన్ని ట్విస్టులు అయితే రివీల్ చేస్తాడు. కథ అయితే మరింత ఆసక్తిగా ముందుకు నడుస్తుంది. ఫస్ట్ హాఫ్ సింపుల్ గా సాగిపోతే సెకండ్ హాఫ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా సాగుతుంది. సెకండ్ హాఫ్ లో కూడా ఎమోషనల్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉంది. ఓ పక్క లవ్ స్టోరీ నడిపిస్తూనే ఓ పక్క తల్లి ప్రేమను కూడా ఆవిష్కరించాడు. కొడుకు బాగుపడటానికి తల్లి చేసే ప్రయత్నాలు ఎమోషనల్ గా బాగున్నాయి. క్లైమాక్స్ కూడా ఎమోషనల్ డైలాగ్ తో బాగానే నడిపించాడు. లవ్ ఉన్న చోట లాస్ట్ కూడా ఉంటుందని పాయింట్ ని బాగా చెప్పడానికి ప్రయత్నించాడు దర్శకుడు. దానికి తగ్గట్లుగానే ఆడియన్స్ కూడా కనెక్ట్ అయ్యేలా తీశాడు. నటీనటుల పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే బాహుబలి, మళ్ళీ రావా లాంటి చాలా సినిమాలతో చైల్డ్ ఆర్టిస్ట్ గా నటించిన స్వాతి వర్మ ఈ సినిమాతో హీరోగా మారాడు. ఒక ఇంటెన్షన్ లవ్ స్టోరీతో రెండు ఎలివేషన్ తో బాగా నటించాడు. కొత్త అమ్మాయి స్వాతి నేహ అందంగానే అలరిస్తూ రొమాంటిక్ ఎమోషనల్ సన్నివేశాలతో నటనతో అలరించింది. తల్లి పాత్రలో జీవి చంద్రశేఖర్ కన్నీళ్లు పెట్టించింది. ఇక మిగిలిన నటీనటులు కూడా పర్వాలేదనిపించారు. సాంకేతిక విభాగం పనితీరుకొస్తే సినిమాటోగ్రఫీ, విజువల్స్ బాగున్నాయి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా బాగుంది. అతను ముందుకు వెనక్కి నడిపించకుండా స్క్రీన్ ప్లే అయితే బాగా రాశాడు. పాత కథే అయినా గానీ కొత్త పాయింట్ తో జత చేసి చూపించే ప్రయత్నం అయితే చేశాడు. కొన్ని డైలాగ్స్ కూడా కనెక్ట్ అయ్యాయి. నిర్మాణ విలువల సంగతికి వస్తే సినిమాకి కావాల్సినంత ఖర్చు పెట్టాడని తెలుస్తుంది. మొత్తానికి ప్రేమిస్తే సినిమా ఉన్న చోట రొమాన్స్ కూడా ఉంటుంది. పాయింట్ ని యూత్ కు కనెక్ట్ అయ్యేలా తెరకెక్కించారు. ఉంటే వన్ టైం చూసేయండి. ఇది నా అభిప్రాయం మాత్రమే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.